ఏపీ రాజకీయాలైతే చివరి క్షణం వరకు కూడా మొత్తం ఆసక్తికరంగానే మారుతున్నాయి. ఇప్పుడు రేపు ఉదయం 7 గంటల నుంచి కూడా అసెంబ్లీ ఎన్నికలు, తర్వాతతో పాటుగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అసలు ఏ విధంగా ఉంటుంది ఏంటి అనే పరిస్థితి అయితే ఒక అటెన్షన్ వాతావరణం క్రియేట్ అయింది. నిన్న సాయంత్రంతో ప్రచారం ముగిసి మొత్తం కూడా అన్ని మైకులన్నీ కూడా మోగబోయిన వేళ ఇప్పుడు అయితే ఇంటింటి ప్రచారం కాముగా మొత్తం కూడా అంటే ఎవరిని ఓటర్లను ప్రలోభ పెట్టే కార్యక్రమం అయితే రెండు పార్టీలు, అటు కూటమి కానీ ఇటు వైఎస్ఆర్సీపీ కానీ రెండు పార్టీలు చేస్తున్నాయి. అయితే ఇక్కడ మెయిన్గా ఈరోజు పోల్ మేనేజ్మెంట్ అనేది ఒక ముఖ్యమైనది కాబట్టి ఆ పోల్ మేనేజ్మెంట్లో వైసీపీ అంటే కొన్ని చోట్ల నుంచి కూడా సేకరించిన సమాచారం ప్రకారం అయితే పోల్ మేనేజ్మెంట్లో అయితే వైసీపీ మొత్తం ముందంజలో ఉంది. అంటే ఎక్కడైనా సరే పగడ్బందీగా అంటే బూత్కి ఓటర్ని ఏ విధంగా తీసుకురావాలి అనే ఒక స్ట్రాటజీని వైసీపీ అయితే కరెక్ట్గా నిర్వహిస్తున్నట్లుగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ telugudesam ఈ కూటమిలో అంటే పార్టీల మధ్య సమన్వయ లోపం అయితే ఇప్పటికి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో అంటే కొన్ని ప్రాంతాల్లో అయితే అసలు బీజేపీ కేడర్ అయితే పూర్తిగా దూరం పెట్టే పరిస్థితి ఉంది. telugudesam కేడర్కి బీజేపీ కేడర్కి అయితే అసలు పొసికే పరిస్థితి అయితే కనిపించడం లేదు. మరోపక్క జనసేన కూడా అంటే జనసేన పోటీ చేసే స్థానాల్లో కాకుండా మిగతా స్థానాలు కానీ వీటన్నిటిలో అయితే ఇక్కడ telugudesam డామినేషన్ అయితే telugudesam కూటమి డామినేషన్ కనిపించడం అయితే ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. దాంతో ఈ బీజేపీ కానీ జనసేన కానీ వీళ్ళంతా కూడా ఎటువైపు మొగ్గు చూపుతారు, లాస్ట్లో ఏదైనా కూడా కీలకమైన నిర్ణయాలు తీసేసుకొని కాముగా ఆత్మ ప్రబోధానుసారం ఓటేస్తారా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఏదైనా సరే ఇప్పుడు ఎన్నికల్లో విస్తృతంగా డబ్బు పంపిణీ అవుతుంది. తరువాత ఇది మొత్తం కామ్గా అంతా కూడా ఓటుని రాబట్టుకోవటానికి, ఓటర్లని చివరి క్షణంలో ఆకట్టుకోవటానికి అయితే తీవ్రంగా ప్రయత్నిస్తున్న వేళ ఇప్పుడు కూటమిలో జరిగే అంత గందరగోళం అయితే ఒక అనుమానాలకి ఒక అంటే ఇదంతా కూడా అంటే కూటమి ఓటు బదలాయింపు మీద అయితే అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడైతే అన్ని రెండు పార్టీలు కూడా ఇప్పుడు ఈ క్షణంలో కీలకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పటికే కూడా ఆ ఓటర్లంతా కూడా ఒక నిశ్చిత అభిప్రాయానికి చివరి క్షణం కాబట్టి వచ్చేసుంటారు. కాబట్టి వాళ్ళని ఇంకొంతగా ప్రలోభానికి గురి చేయటమో లేకపోతే వాళ్ళని ఆకర్షించుకునే ప్రయత్నం అయితే రెండు కూటమిలు చేస్తున్నాయి. ఏదైనా సరే అందరూ తప్పకుండా ప్రజాస్వామ్యాన్ని రక్షించటం కోసం ఓటేయాల్సిన అవసరం అయితే ఉంది.